కాన్షియస్ మన కాన్షియస్ అనేది క్లియర్గా ఉండాలి. అప్పుడే దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడనమాట. హల్లెలూయా. సో మరి ఇంకొక వచనం చదువుకుంటే, సో ఇక్కడ మనం చదువుకుంటే మరి మొదటి యోహాను మూడో అధ్యాయము ఇరవై రెండు నుంచి చదివితే, ఇరవై ఒకటి నుంచి చదివితే, ప్రియులారా, మన హృదయము మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అని రాయబడింది. హల్లెలూయా. సో మనమంట మనకి ఇక్కడ ఏముందనంటే మన హృదయము మన యందు దోషారోపణ చేయని చేయని ఎడల. సో ఇక్కడ మనకు రెండు మనసులు ఎందుకుంటున్నాయి అని అంటే మన మన కాన్షియస్ అంట డిఫైల్ అయి ఉందంట. మన కాన్షియస్ మనం పాపం చేయడం ద్వారా మన కాన్షియస్ డిఫైల్ కావచ్చు. మన పితరుల వలన మనము మన శరీరంలో పాపం ఉంది కాబట్టి, మనము జన్మము నుండి మనం పాపులమే కాబట్టి కూడా మనకు సిన్ కాన్షియస్ మనకులో ఉంటుంది. సో ఆ సిన్ కాన్షియస్ మనలో ఉంది కాబట్టి, ఆ కాన్షియస్ డిఫైల్ అయి ఉంది కాబట్టి, మన కాన్షియస్ ప్యూరిఫై కాలేదు కాబట్టి, మన కాన్షియస్ క్లియర్గా లేదు కాబట్టి మనము దేవుణ్ణి అడిగినప్పుడంట మనం కాన్ఫిడెంట్గా అడగమంట. మనము రెండు మనసులు కలిగి మనం ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తున్నాము కానీ మన విశ్వాసం అనేది మరి అంత కాన్ఫిడెంట్గా మనము దేవుణ్ణి అడగట్లేదు. మనం దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు అన్న కాన్ఫిడెన్స్ మనలో ఉండట్లేదంట. మనలో ఆ యొక్క నిశ్చయ, దేవుడు తప్పకుండా నేను ఈరోజు ప్రార్థన చేశాను, దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అన్న కాన్ఫిడెన్స్ మనలో ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు అని అంటే మనలో మనకు మన కాన్షియస్లో మనకు పాపము మనలో ఉండడం ద్వారా ఆ పాపము గిల్ట్ అనేది మనలో ఉంటుంది, కండమినేషన్ అనేది మనలో ఉంటుంది. మన హృదయము నేరారోపణ చేస్తుందంట మన మీద. మనం పాపంలో ఉండడం ద్వారా, మనం పాపంలో జన్మించాము కాబట్టి మనలో ఇంకా పాప స్వభావం ఉంటే కనుక మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇది నాకు ఇస్తాడు అన్న కాన్ఫిడెంట్ మనకు ఉండట్లేదు. మన మనస్సు రెండు మనసులు ఉంటున్నాయంట కదా. ద్విమనసుకులు అయి ఉండి మనము అడిగితే దేవుని నుంచి ఏది కూడా మనం ఆశించకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో మనము ఏది ప్రార్థన చేసినా కూడా మన కాన్షియస్, క్లియర్ కాన్షియస్ తోటి మనం అడిగితే దేవుడు తప్పకుండా చేస్తాడనమాట. సో ఇక్కడ అదే రాయబడి ఉంది. మొదటి యోహాను ఆ మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి మరి ఇరవై నాలుగు వరకు మనం చదువుకుంటే ఏమనుంది అని అంటే, మన మనము మనకు ఒకవేళ మన హృదయము నేరారోపణ చేయకపోతేనంట మనము మనం ఏది అడిగినా కూడా దేవుడు ఆయన మనకిస్తాడు అని మనకు కాన్ఫిడెన్స్ ఉంటుందంట, ఇస్తాడు కూడా దేవుడు. సో చాలాసార్లు మనము మనం దేవుడు మన జీవితంలో మనం అనుకుంటాము, దేవుని వాక్యం చెప్తుంది కదా, మరి మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఇచ్చువాడని దేవుని వాక్యము లో రాయబడి ఉన్నప్పటికీ కూడా మనం పెద్ద పెద్ద విషయాలు దేవుని దగ్గర నుంచి ఎందుకు ఆశించలేకపోతున్నాము? మరి గొప్ప కార్యాలు ఇంకా ఎందుకు దేవుని నుంచి మనం ఆశించలేకపోతున్నాము? మరి దేవునికి మనము ఊహించే దానికంటే ఎక్కువగా మనల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ మన ఊహలకు అందనంతగా గొప్పగా ఆశీర్వదించాలని దేవుని హృదయమై ఉన్నది. కానీ మన యొక్క ఎప్పుడైతే మన కాన్షియస్ ఎంతవరకు అయితే డిఫైల్ అయి ఉంటుందో, ఎంతవరకు అయితే మన కాన్షియస్ మన మీద నేరారోపణ చేస్తూ ఉంటుందో అప్పటి వరకు మనం వెళ్ళి దేవుణ్ణి కాన్ఫిడెంట్గా అడగలేకపోతున్నాం. మనం దేవుని దగ్గర కాన్ఫిడెంట్గా అడగలేకపోతున్నాం. ఆర్థిక విషయంలో అంటే ఫైనాన్సెస్ విషయంలో కూడా నువ్వు వెళ్ళి ప్రభా నన్ను ఇంతగా నువ్వు దీవించగలవు, నాకు ఇవ్వగలవు అని ఈరోజు నువ్వు ఎందుకు అడగలేకపోతున్నావు అంటే నీలో ఉన్న ఆ సిన్ కాన్షియస్, గిల్ట్ కాన్షియస్ వలన, నీలో ఉన్న ఆ పాప స్వభావం వలన, నీలో ఆ షేమ్ అంటే నేను అర్హుడనా, నేను నేను పాపిని కదా, దేవుడు నాకు ఇస్తాడా, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడా అని నీలో ఒక సందేహం ఉంటుందంట. సో ఆ సందేహము వలన నువ్వు విశ్వాసము నీలో నీకు అంత విశ్వాసం రావట్లేదు దేవుని దగ్గర వెళ్ళి అడగడానికి, ఆ విశ్వాసం నీలో ఉండట్లేదు. ఆ దేవుణ్ణి అడగాలంటే నీకు అంత కాన్ఫిడెన్స్ రావట్లేదు. అందుకే దేవుడు నీవు ఆజ్ఞలను అంటే నా మాటను నువ్వు వింటున్నావు, నా మాటల ప్రకారం నువ్వు జీవిస్తున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వేం అడిగినా నేను నీకు ఇస్తా అని దేవుని వాక్యం సెలవిస్తున్నాడు. సో నువ్వు ఎప్పుడైతే మరి నీ కాన్షియస్ ప్యూరిఫై అవుతుందో, క్లియర్ కాన్షియస్ ఎప్పుడైతే నీకు ఉంటుందో అప్పుడు నువ్వు దేవుని దగ్గర ధైర్యంగా వెళ్ళి నువ్వు అడగగలవు. నువ్వు ఎప్పుడైతే మరి ఆ యొక్క మనసుతో అంటే క్లియర్ కాన్షియస్ విత్ ఫెయిత్, మరి ఓన్లీ ఫెయిత్ ఉండి విశ్వాసము, ఇక్కడ ఆరో అధ్యాయంలో ఏమని చెప్పాడు జేమ్స్ చాప్టర్లో, మరి మొదటి అధ్యాయము ఆరో వచనంలో విశ్వాసముతో అడగవలెను అని అనుంది. సో విశ్వాసం ఒక్కటే ఉంటే సరిపోతుందా? కాదు. విశ్వాసంతో పాటు మనకు ఒక క్లియర్ కాన్షియస్ కూడా ఉండి దేవుని అడిగినట్లయితే ఆ క్లియర్ కాన్షియస్లో మరి దేవుడు మరి నువ్వు ఎంత గొప్పగా నిన్ను ఆశీర్వదించగలడు అనేది.